దిస్ ఈస్ అ వెరీ ఓపెన్ క్వశ్చన్ సడన్గా నాకు తట్టింది యూజువల్గా హీరోయిన్స్ అంటే ఇఫ్ ద క్యారెక్టర్ డిమాండ్స్ ఇన్ బ్లాక్ సీన్స్ కానీ షార్ట్ క్లోత్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఇఫ్ ద క్యారెక్టర్ డిమాండ్స్ కానీ ఐ థింక్ నువ్వు చేయవు కదా యూ సబ్ ఐ వాట్ ద ఫెష్ పోస్టర్ రైట్ ఇట్ హెడ్ వెరింగ్ సో నేను ఎప్పుడు ఫర్ ఎవర్ గురించి మాట్లాడాను ఐ నెవర్ టాక్ బికాస్ ఇట్స్ నాట్ దట్ ఇన్ మై రియల్ లైఫ్ ఐన్ ఐ గో అవుట్ ఆఫ్ హాలిడేస్ ఇన్ అవర్ మై ఫీ నేను ఎందులో కంఫర్టబుల్లో నేను శారీస్లో కంఫర్టబుల్ నేను డ్రెస్సెస్లో కూడా కంఫర్టబుల్ సో ఇట్స్ నాట్ కానీ ఆన్ స్క్రీన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఐ గివ్ టు క్యారెక్టర్ అంటే హౌ ఈస్ ద క్యారటరైజేషన్ నేను ప్లే చేసే రోల్ది క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది అని దాని తర్వాత ఇప్పుడు డెడ్ పిక్స్ జస్ట్ టాక్అబౌట్ డెడ్ పిక్స్ ఎందుకంటే అది నా లాస్ట్ షో చాలా లేజీ ఇంట్లో కూడా షార్ట్స్ వేసుకొని స్నానం చేస్తారు అది కూడా తెలియదు అలాంటి క్యారెక్టర్ సో ఇట్ లైక్ యూ సెడ్ ఇట్ డిమాండ్ ద క్యారెక్టరైజేషన్ అంటే అలా ఉండాలి నేను డెడ్ పిక్సిల్ చేసినందుకు ఐ కాన్ వెర్ చుడ్ దోమ్ నాట్ మై క్యారెక్టర్ సో ఐ మోల్డ్ ఇన్ టు ద క్యారెక్టర్ కానీ ఇట్స్ నాట్ లైక్ ఐ డెఫినెట్లీ వోంట్ డూ ఇట్ కానీ కొన్నిసార్లు డైరెక్టర్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇట్ హ్యాపెండ్ లాస్ట్ ఇయర్ వన్ వన్ డైరెక్టర్ కేమ్ టు మే ఒక స్టోరీకి ఆయన ఎక్స్పోజింగ్ చూపియాలి కాబట్టి ఇలాంటి బట్టలు ఆప్ చేసుకున్నారు కానీ క్యారెక్టర్కి ఆ బట్టలు వేసుకోవాల్సిన అవసరం లేదని నాకు అర్థమైంది సైన్సూ ఇట్ అండ్ ఇట్స్ నాకు నెసరీ కాదు అనిపిస్తుంది అంటే నేను అడిగేదానికి రీజన్ ఏంటంటే యూజువల్గా గర్ల్ నెక్స్ట్ డోర్ అనుకో అండ్ యూ కమ్ ఇన్ టు యాక్టింగ్ వితౌట్ ఎనీ బ్యాక్గ్రౌండ్ వితౌట్ ద మోస్ట్ సెలబ్రేటెడ్ ట్యాగ్ కొన్నిదా కాకుంటే మేబీ నువ్వు అంత ఆలోచించేదాని కాదేమో బట్ కొన్ని కొన్ని విషయాలు ఆలోచిస్తావాల్ దేర్ ఇస్ అ డిఫరెన్స్ బిట్వీన్ పీయింగ్ వల్గర్ ుకింగ్ రాంచి అండ్ లుకింగ్ బ్యూటిఫుల్ ఆర్ లుకింగ్ హాట్ రైట్ ఇట్స్ నాట్ అ బ్యాడ్ థింగ్ బట్ ఐఎమ్ నాట్ కంఫర్టబుల్ టు లుక్ వల్గర్ ఐ డోంట్ వాంట్టు బీ రాంచీ ఐ డోంట్ వాంట్ థ్రో మై సెల్ఫ్ సేయింగ్ ఐ ఎమ్ లైక్ దిస్ ప్లీజ్ వాచ్ మీ నాకు అంత అంత దొరికి నేను ఇంకా రాలేదు ఐ వాంట్ ఆల్సో సో ఐ వాంట్ లుక్ గుడ్ ఐ వాంట్ లుక్ రిటి బట్ ఐ డోంట్ వాంట్ లుక్ వల్గర్ ఆర్ ఎనీథింగ్ సో ఆ లైన్ నేను నాకు డెఫినెట్గా డ్రా చేసుకుంటే ఈవెన్ ఇఫ్ ఐ వేర్ షార్ట్ ఆర్ క్లోత్స్ ఈవెన్ ఇఫ్ ఐ ఐ షార్ట్స్ ఆర్ డ్రెస్సెస్ ఆర్ ఇఫ్ ఐమ్ వేరింగ్ ఆ హాఫ్ సారీ ఇఫ్ ఐమ్ వేరింగ్ అ సారీ ఆల్సో ఐ డోంట్ వాంట్ దట్ షార్ట్ ఆఫ్ అన్ ఐ వల్గర్గా ఉంది ఏంటి అమ్మగా ఏంటి నా